సుందర సుకుమార పూవంటి తనువేనా, దృఢ చిత్తం గల ధైర్యశాలి సైతం మామే. అనురాగం పంచే అమ్మేనా, అవసరమైతే ఆదిశక్తి స్వరూపం సైతం మామే. మనసు నిండా మమకారమేనా, సమస్యలను ఎదిరించే గుండె ధైర్యం సైతం మామే. మధువులూరు మాటల మమతల వెల్లువేనా, గతి తప్పితే గుండెల్ని చీల్చే అస్త్రం సైతం మామే. ప్రేమకు నిలువెత్తు రూపమేనా, ఆత్మవంచన జరిగితే అగ్నిధావానలం సైతం మామే. ఆనందానికి చిరునామేనా, అనర్థానికి ఆగ్రహ జ్వాల సైతం మామే. ఆత్మీయతకు ఆలంబనేనా, ఆత్మాభిమానానికి నిదర్శనం సైతం మామే. సృష్టికి మూలమేనా, సృష్టిని నడిపే ధీర సైతం మామే. మీకు మా ఈ కవిత నచ్చినట్టయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందని అనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.